మహిళలకి ఇల్లులు వస్తున్నాయి అంటే నిజంగా ఈయన దొరకడం మన అదృష్టం. ఝాన్సమ్మ yashaswini reddy మన కోసం పుట్టింది.
ఒక నిమిషం అండి, మీకు కోసం ఎంత తపన పెడుతున్నారో. ఒకవైపు అధికార పార్టీలో ఉండి కూడా తన బాణి వాణ్ణి మొన్న అసెంబ్లీలో ఎలా వినిపించారో, మరి ముఖ్యమంత్రి
ఇంతమంది మహిళలకి ఇల్లులు వస్తున్నాయి అంటే నిజంగా ఈయన దొరకడం మన అదృష్టం. ఝాన్సమ్మ yashaswini reddy మన కోసం పుట్టింది.
ఒక నిమిషం అండి, మీకు కోసం ఎంత తపన పెడుతున్నారో. ఒక
ఇంతమంది మహిళలకి ఇల్లులు వస్తున్నాయి అంటే నిజంగా ఈయన దొరకడం మన అదృష్టం. ఝాన్సమ్మ yashaswini reddy మన కోసం పుట్టింది.
ఒక నిమిషం అండి, మీకు కోసం ఎంత తపన పెడుతున్నారో. ఒకవైపు అధికార పార్టీలో ఉండి కూడా తన బాణి వాణ్ణి మొన్న అసెంబ్లీలో ఎలా వినిపించారో, మరి ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ ఈ విధంగా మీకు కావాలి.
మహిళలకి ఇల్లులు వస్తున్నాయి అంటే నిజంగా ఈయన దొరకడం మన అదృష్టం. ఝాన్సమ్మ yashaswini reddy మన కోసం పుట్టింది.
ఒక నిమిషం అండి, మీకు కోసం ఎంత తపన పెడుతున్నారో. ఒకవైపు అధికార పార్టీలో ఉండి కూడా తన బాణి వాణ్ణి మొన్న అసెంబ్లీలో ఎలా వినిపించారో, మరి ముఖ్యమంత్రి
ఇంతమంది మహిళలకి ఇల్లులు వస్తున్నాయి అంటే నిజంగా ఈయన దొరకడం మన అదృష్టం. ఝాన్సమ్మ yashaswini reddy మన కోసం పుట్టింది.
ఒక నిమిషం అండి, మీకు కోసం ఎంత తపన పెడుతున్నారో. ఒక
ఇంతమంది మహిళలకి ఇల్లులు వస్తున్నాయి అంటే నిజంగా ఈయన దొరకడం మన అదృష్టం. ఝాన్సమ్మ yashaswini reddy మన కోసం పుట్టింది.
ఒక నిమిషం అండి, మీకు కోసం ఎంత తపన పెడుతున్నారో. ఒకవైపు అధికార పార్టీలో ఉండి కూడా తన బాణి వాణ్ణి మొన్న అసెంబ్లీలో ఎలా వినిపించారో, మరి ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ ఈ విధంగా మీకు కావాలి.